vishakajilla పెందుర్తి ఇందిరా నర్సింగ్ హోంలో ఫుడ్ పాయిజన్ ఘటనపై దర్యాప్తుకు ఆదేశించినట్లు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు తెలిపారు. ఫుడ్ పాయిజన్తో తీవ్ర అస్వస్థతకు గురై పెందుర్తి పిహెచ్సిలో చికిత్స పొందుతున్న నర్సింగ్ విద్యార్థులను ఎమ్మెల్యే పరామర్శించి విద్యార్థులకు భరోసా కల్పించారు. మెరుగైన చికిత్స అందించాలని వైద్యులను ఆదేశించారు. ఇటువంటి సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని ఎమ్మెల్యే సంబంధిత అధికారులను హెచ్చరించారు.
మూడు రోజుల క్రితం మన పెందుర్తి ఎస్సీ నర్సింగ్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అవటం వల్ల ఒక ఏడెనిమిది మంది పిల్లలు, స్టూడెంట్స్ ఇబ్బంది పడటం, మనం ఒక ఐదుగురు హాస్పిటల్లో జాయిన్ చేయటం, ముగ్గురు పెందుర్తి గవర్నమెంట్ హాస్పిటల్లోను, ఇద్దరు కొద్ది బీపీ అప్ అండ్ డౌన్ అవటం వల్ల ఒక ఇద్దరిని బేరా హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లోను జాయిన్ చేయడం జరిగింది.
సింహ
నిన్న మొన్న కలెక్టర్ గారు, డిఎంఎన్హెచ్ఓ, నేను కూడా క్లోజ్గా మానిటర్ చేసుకుంటా ఉన్నాం.
సిక్స్టీ సెవెన్
ఎవరికీ కూడా ఏ ఇబ్బంది లేదు. వాళ్ళ తల్లిదండ్రులకు కూడా చెప్పడం జరిగింది. అదృష్టం భగవంతుడి దయ వల్ల ఎవరికి కూడా ఇంతకు మించిన ఇబ్బంది ఏమీ లేదు అని కూడా డాక్టర్లు చెప్పారు. అయితే దీని మీద డిఎంఎన్హెచ్ఓ గారికి ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగింది. ఎందుకు ఇలా జరుగుతా జరిగింది, మరి వంద పైన స్టూడెంట్స్ ఉంటే ఐదుగురు ఆరుగురికి ఇబ్బంది అంటే అది హాస్టల్ ఫుడ్డా, లేకపోతే బయట ఏదన్నా వీళ్ళు వెళ్ళినప్పుడు ఏమన్నా ఫుడ్ తిన్నారా, లేకపోతే ఏదైనా కూడా థరోలీ చెకప్ చేసి ఎంక్వైరీ చేసి ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. పోలీసు వారిని కూడా ఆదేశించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత రెండు నెలల నుంచి కూడా హాస్టల్స్ని కానీ కాలేజీలు, స్కూల్స్ని కూడా స్థానిక ప్రజాప్రతినిధులు చెక్ చేసి ఎవ్రీ థర్డ్ సాటర్డే వెళ్ళి విజిట్ చేసి అక్కడున్న ఫెసిలిటీస్ బాగోపోయినా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగోపోయినా ఏదైతే నీడ్ ఉందో దానికి మనం ఆ ఫెసిలిటీ క్రియేట్ చేద్దామని కూడా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఏం కనపడుతుంది? తిప్పు, షేడ్ వస్తుంది.
నిన్న ఈ ఇన్సిడెంట్ మనం జరగకపోతే ఆ తెల్లవారి నా విజిట్ ఉంది అక్కడ. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ముందు రోజు ఇది జరగటం. తప్పకుండా నేను వాళ్ళు కోరుతూ ఉన్నాను చాలా సందర్భాల్లో, స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ హాస్టల్స్లో కానీ మీకు ఏదన్నా ఫెసిలిటీస్ లేకపోతే ఆ సిబ్బంది మా ఎంప్లాయీస్ చెప్పినట్లయితే సంబంధిత శాఖల నుంచి మేము డ్రా చేస్తాం, ఫండ్ డ్రా చేస్తాం, ఆ ఫెసిలిటీ క్రియేట్ చేస్తాం అని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. మళ్ళీ మీ మీడియా ద్వారా చెప్తా ఉన్నాను, మా వరకు వచ్చే వరకు ఆగుతామంటే పిల్లలు ఇబ్బంది పడతారు. దయచేసి మీ ద్వారా ఈ సంబంధిత హాస్టల్స్ కానీ స్కూల్స్, కాలేజీలకి నా విన్నపం ఏంటంటే, ఏదున్నా మాకు రాసిస్తే రేపు సోమవారం నుంచి అసెంబ్లీ ఉంది, ఇరవై ఇరవై ఐదు రోజులు మధ్య రన్ అవుతుంది. అన్నీ కూడా సంబంధిత శాఖల ద్వారా మీకు అన్నీ కూడా అమర్చే బాధ్యత మేము తీసుకుంటామని కూడా తెలియజేస్తూ, మరి పిల్లల తల్లిదండ్రులకు కూడా చెప్పడం జరిగింది. పూర్తిగా కోలుకునే వరకు కూడా మంచి ట్రీట్మెంట్ ఇప్పించి మా డాక్టర్లు అందరూ కూడా శ్రద్ధగా చూసుకుంటా ఉన్నారు.